బీహార్లో కాంగ్రెసు, ఆర్జేడీ మరికొన్ని పార్టీలు పెట్టుకున్నటువంటి పొత్తు కుక్కలు చింపిన విస్తర కంటే దారుణంగా తయారైంది. ఒకవైపు ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, ఆర్జేడీకి పొత్తు కుదరలేదు, అదే సీట్ల పంపకాలు కుదరలేదు. మొదటి విడత నూట ఇరవై ఒక స్థానాల్లో ఎన్నికలు నిర్వహించబోతుంది ఈసీ. కానీ వీళ్ళు ఈ రెండు పార్టీలు కలిపి నూట ఇరవై ఐదు స్థానాల్లో అభ్యర్థుల్ని నిల్చోబెట్టేశారు. అంటే సమన్వయం లేదు. ఒకవైపు ఏమొచ్చేసి జేఎంఎంకే జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ కూడా మధ్యలో దూరింది పొత్తులో భాగంగా. ఆ పార్టీకి ఆరు స్థానాలు ఇస్తామన్నారు. ఆరు స్థానాలు ఇస్తామంటే అసలు వీళ్ళకే పొత్తు కుదరలేదు, వీళ్ళే సీట్లు పంపకాలు లేవు, ఇంకా ఆ పార్టీకి ఏమిస్తారు? ఆ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పింది. తర్వాత ఈ వీళ్ళలో చేరింది. వాళ్ళు ఒక ఆరు స్థానాలు ఇస్తామన్నారు. సరేలే ఆరు స్థానాలు ఇస్తామన్నారు కదా అని ఓకే అని చెప్పింది. కానీ ఇప్పుడు వీళ్ళలోనే ఇది లేదు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కలిసి వీళ్ళకి సీట్లు లేకుండా చేశారు. కాంగ్రెస్ తన యొక్క అభ్యర్థులు ప్రకటించుకుంది, ఆర్జేడీ తన యొక్క అభ్యర్థులు ప్రకటించుకుంది. దాంతో ఇప్పుడు జేఎంఎం ఏం చేసిందంటే బయటకు వచ్చేసింది, మేము పోటీ చేయడం లేదు, అసలు మేము ఈ కూటమిలోనే ఉండట్లేదు, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మహాగట్బంధన్లో మేము ఉండడం లేదని చెప్పాయి. కానీ ఇప్పుడు జేఎంఎం మామూలుగా కాంగ్రెస్ ఇండి కూటమిలో ఉంది కదా, అక్కడ కూడా మేము ఉండపోము, కాంగ్రెస్ చేస్తున్నటువంటి కుట్రలు అలాంటివి, ఒక పార్టీని మెయింటైన్ చేయడం రావట్లేదు అన్న విధంగా ఇప్పుడు జేఎంఎం ముక్తి మోర్చాకి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి ఒక ప్రకటన విడుదల చేశారు. అంటే కాంగ్రెస్ జేఎంఎం కలిసి మొన్న జార్ఖండ్ లో పోటీ చేసి గెలుపొందారు. కాంగ్రెస్ కి పదిహేను పదహారు స్థానాలు వచ్చాయి, మిగతా స్థానాలు జేఎంఎంకి వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ పార్టీ అవుట్ అయిపోయింది. అంటే అక్కడ అధికారం రావడం, కాంగ్రెస్ యొక్క విధానాలు తెలియడం, బయటికి వెళ్ళిపోవడం. ఇప్పుడు ఇండి కూటమిలో ఢిల్లీకి చెందినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ లేదు, అలాగే ఎస్పీ పార్టీ అంతగా లేదు. మరొక వైపు ఏమొచ్చేసి టీఎంసీకి డిఎంకే పేరుకే ఉన్నాయి, కానీ వాళ్ళు కూడా రాహుల్ గాంధీ యొక్క అధికారాన్ని లేదా ఆయన యొక్క నాయకత్వాన్ని ఒప్పుకోవడం లేదు. ఏమీ తెలియడం లేదు రాహుల్ గాంధీకి. ముఖ్యంగా ఒక ఎత్తుకు పై ఎత్తేయడం రావడం లేదు. బీజేపీ వాళ్ళు ఎత్తుకు పై ఎత్తేస్తారు, మనం కనీసం ఒక ఎత్తైన వేయాలి కదా, కనీసం ఒక ప్లాన్ అంటూ ఉండాలి కదా. ఎటువంటి ఇది లేకుండా ఏదో ఒక అప్పటికప్పుడు ఒక మాట అనేసి లేకపోతే ఒక విమర్శ చేసి వెళ్ళిపోవడమే తప్ప ఒక సరైనటువంటి ప్లాన్ చేయలేకపోతున్నాడు. బీజేపీ మీద కోపంతో వీళ్ళందరూ ఒక ఇండి కూటమిలో ఉండాల్సి వచ్చింది తప్ప కాంగ్రెస్ మీద నమ్మకం మీద అయితే వీళ్ళు కారు. కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి వారు ఏమైనా తీరు కానీ లేదనుకుంటే తృతీయ ఫ్రంట్ అయితే పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి, అంతే తప్ప కాంగ్రెస్ తోటి అయితే ఉంటారు ఖచ్చితంగా.